హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఈరోజు వీడియో బట్టలతో స్టార్ట్ అయ్యింది అనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు సండే. ఇంకా సండే అంటే ఫండే కదా. ఇంకా లంచ్ బాక్స్ కోసం అడవుడి పడాల్సిన పని లేదు. ఇంకా కిచెన్లోకి కూడా వెళ్ళలేదు. ఫస్టే బట్టలు అయితే ఉతికేసాను. ఇంక ఈ లోపల మావయ్య అయితే వచ్చారు. అంటే చేను కోస్తున్నారు. ఫస్ట్ అయితే ఇత్తనాల చేను కోస్తారు, తర్వాత నార్మల్ చేలు అయితే కోస్తారు. దానికోసం బస్తాలకి సంచులు కావాలి కదండి, వాటి కోసం అయితే వచ్చారు. అవి ఇక్కడ కౌంట్ చేసుకుని ఎన్ని బస్తాలకి అంటే ఎన్ని బస్తాలు అవుతాయి వాళ్ళకి ఒక లెక్క తెలిసిపోతుంది కదా, దానికోసం అయితే సంచులు లెక్క పెట్టుకుని పట్టుకెళ్తున్నారు. ఇంకా మా అబ్బాయి కూడా ఇంకా ఆ రోజంతా పొలాన్నే ఉన్నాడు. ఇంకా ఈ సంచులు కూడా మా అబ్బాయి పట్టుకెళ్తున్నాడు. వీడియోలో చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా village vlogs అని పెట్టాను కానీ నేను రియల్గా ఏం చేస్తాము అన్నది అంత క్లియర్గా అయితే చూపించలేదు. ఈ వీడియోలో మీకు కనిపిస్తుందిలేండి అదంతా విలేజ్లో ఎలా ఉంటాము అన్నది. ఇంక ఇక్కడ సంచులు అయితే మా అబ్బాయి సైకిల్ కట్టారు, మావయ్య కాటా పట్టుకెళ్తారు. అంటే బస్తాలు కొలుస్తారు కదా, బస్తాకి ఇన్ని అని పోస్తారు వడ్లు, ఎన్ని కేజీలనో లెక్క ఉంటుంది వాళ్ళకి, నాకు పెద్దగా తెలీదు. అలాగా వాళ్ళు కాటా వేసి పట్టుకెళ్తారు అన్నమాట. ఇంక ఇక్కడ మా అబ్బాయి సైకిల్ కట్టారు. నాకేమో భయం, అంటే మా పొలం వెళ్ళే దారంతా కాలాగట్టంతా వెళ్ళాలి. సైకిల్ నడిపించి తీసుకెళ్ళాలంటే అసలు వెండో సైకిల్ తొక్కెళ్తాను అంటాడు. నాకు కొంచెం భయం, అంటే పిల్లలు కదా గడ్డలు అయ్యి కొంచెం స్లిప్ అవుతుంది అని చెప్పి. కానీ మా అబ్బాయికి అలవాటే లేండి, వెళ్ళిపోతూనే ఉంటాడు. అసలు పొలం వెళ్ళడం అంటే ఎంత ఇష్టమో సైకిల్ తొక్కడం అంటే కూడా అంతే ఇష్టం. ఇంకా అలా రోజంతా సైకిల్ తొక్కమంటే తొక్కుతానే <laughs> ఉంటాడు, అస్సలు బోర్ కొట్టదు, అంత ఇష్టం. స్కూల్ నుంచి వస్తాడు కదా, సిక్స్ అయిపోతుంది, చీకటి అయిపోతుంది, వద్దని చెప్పినా సరే వెండు కనీసం ఒకసారైనా ఒక రౌండ్ అయినా తొక్కొస్తానని చెప్తాడు. ఇంకా పొలాల్లో కొంచెం పాములు అవి కూడా ఉంటాయి కదండి, అవి కూడా కొంచెం భయమే. కాకపోతే పర్వాలేదు, మావయ్య అయ్యి ఉంటారు కాబట్టి ఓ పక్కన ఉంటాడు, కొంచెం ఆడుకుంటాడు లేండి. అక్కడ బాగుంటుంది, చెరువులు అవన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా నచ్చుతుంది. పిల్లలకి ఏంటిలేండి, మనకు కూడా చాలా నచ్చుతుంది పొలం వెళ్తే, ఎంత బాగుంటుందో గ్రీనరీ అవంతా. కోతలు కూడా స్టార్ట్ అయిపోయినాయండి, మీకు చూపిస్తాను. ఇంకా బట్టలు ఉతికి జాడించి అక్కడ పెట్టాను కదా, ఇంకా మావయ్యలు వెళ్ళిన తర్వాత ఇంకా ఆరేయడానికి అయితే వచ్చాను. ఇంకా లాస్ట్ వీడియోస్లో చూపించాను పెసలు, అదే సారీ శనగలు ఎవరు పేరెంట్గా ఇస్తే అవి ఇక్కడ వేసామని చెప్పి అవి మొక్కలు వచ్చినాయి అని కూడా చూపించాను. ఇప్పుడు కాయలు కూడా వచ్చినాయి. ఇది నేను ఫస్ట్ టైం అండి ఇలా శనగలు కాయ చూడడం ఎప్పటి వరకు ఎప్పుడు చూడలేదు. అంటే వేసాం కానీ కాస్తుందా లేదా అని డౌట్. అంటే పూత వచ్చిందిలేండి, కొన్ని పూత వచ్చినా కాయదు, కానీ ఇవి శనగకాయలు వచ్చినవి. నేను ఇలా ఉంటాయి అనుకోలేదు. నేను మామూలు మన చిక్కుడు ఎలా ఉంటుంది అలా ఉండి లోపల గింజ ఉంటుంది అనుకున్నాను, కానీ ఇది కాయ కాయ సపరేట్ సపరేట్గా వస్తుంది అనుకుంటా. ఇంకా పూర్తిగా అవ్వలేదు, ఇప్పుడే వస్తున్నాయి, ఉన్నాయి అక్కడక్కడ కాయలు. నెక్స్ట్ ఈ కాయ ఎలా తయారవుతుందో నేను చూపిస్తాను. అది కూడా నాకు భలే హ్యాపీ అనిపించింది. మన చేత్తో ఏదైనా వేస్తే అది కాయ కానీ పువ్వు కానీ ఏదైనా వస్తే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నేను కూడా అదే అనుకున్నాను, వస్తుందా రాదా అని వేసాము ఒకటి కదా, ఇలా కాసింది. అంటే ఎక్కువ కాయకపోయినా కనీసం మనం చూస్తాం కదా, చూసినంత హ్యాపీ అయితే ఏది ఉండదు. ఇంక ఈ డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ వాటిన తర్వాత మూడు రబ్బలు అయితే వచ్చినాయి దీనికి. ఇంకా అదే చూపిస్తున్నాను. ఇక్కడ దీనికి కూడా ఇక్కడ చిన్నది వస్తుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంక ఇక్కడ గుమ్మడి పాదు వేసామండి, అది చచ్చిపోయింది. నేను ఏంటి గుమ్మడికాయలు దిగట్లేదు అనుకున్నాను, తీరా చూస్తే అసలు పాదే ఎండిపోయింది. మేము ఏమనుకున్నామంటే ఈ ఆనపాదు పాకేసి దాన్ని మూసేసిందేమో, దానివల్ల కనిపించట్లేదు అనుకున్నాను. నిన్న సడన్గా చూసేటప్పటికి పాదు ఎండిపోయింది. ఇదేంటి ఎండిపోయింది అని, అసలు ఎండకూడదు. ఇప్పుడు ఈ బొబ్బరికాయలు ఉంది కదా, ఇది బాగానే ఉంది, మరి ఆనప అది ఆనపాదు అంటున్నాను, గుమ్మడి పాదు పాడ అది చచ్చిపోయింది. మళ్ళీ గింజలు పాతాలి, చూడాలి. వర్షాలు వస్తున్నప్పుడు వేస్తే అది బాగుంటుంది మొక్క. మనం ఎక్కువ వాటర్ వేయకపోయినా అది గ్రోత్ బాగుంటుంది. ఇంకా ఊరుకున్నానులేండి, ఇంకే వేయలేదు. ఎప్పుడైనా మళ్ళీ వేయాలనిపిస్తే వేస్తాను. ఇంక ఇక్కడ ఆనపకాయలు అయితే చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. ఇప్పుడు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని కాయలు ఉన్నాయి. ఇంకా బీరపాదు కూడా ఎండిపోయిందని చెప్పాను కదండి, కాకపోతే అక్కడక్కడ కాయలు అయితే ఉన్నాయి. అంటే ఫస్ట్లో దిగినంత కాకపోయినా ఇప్పుడు ఉన్న కొత్తగా వచ్చిన కొనలు ఉంటాయి కదా, దానికి ఇలా దిగిని. ఇంక ఇవే సైజ్ అండి, ఇంక ఇంతకంటే పెద్దది అవ్వదు. ఫస్ట్ అయితే చాలా పెద్ద సైజు అయింది కదా, ఇప్పుడైతే ఇంక అంత పెద్ద సైజు అవ్వదు. ఇంక అక్కడ క్లాత్ చూపించాను చూసారా, అది పాదు మన డాబా కట్టు గీసుకోకుండా అక్కడ మధ్యలో అయితే వేస్ట్ క్లాత్ అయితే పెట్టాము. అంటే గాలికి పాదు కదిలినప్పుడు అంచు గీసి పాదు పాడైపోతుంది, అందుకని చెప్పి అలా ఒక వేస్ట్ క్లాత్ పెట్టాము. ఇంకా ఇక్కడ బట్టలు ఆరేస్తాను. ఇంకా పాదు చుట్టూ కూడా నా పాత చీరలు చున్నీలు ఉంటే కట్టేశాము. ఎందుకంటే ఎత్తు మీద ఉంది పాదు, మొత్తం కాయలు ఎక్కువ కాస్తున్నాయి కదా, చాలా దూరం వరకు కనిపిస్తున్నాయి, ఇంకా అందరూ కాస్తున్నాయి అంటున్నారని చెప్పి కట్టేశాము. ఇంకా తర్వాత బెల్లం అయితే చితగ్గొడుతున్నాను. ఇంకా ఈరోజు వంట విషయానికి వస్తే చేపల పులుసు పెట్టాను. ఇంకా అది అసలు నేనేం వీడియో తీయలేదు, ఎందుకంటే చాలా వీడియోస్లో షేర్ చేశాను. పైగా ఇంక ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇంకా అందుకే నేను నాన్ వెజ్ రెసిపీస్ ఏమీ షేర్ చేయట్లేదు, అందుకే మీకు ఆ వీడియోస్ ఏం రావట్లేదు. ఇంక ఈ బెల్లం అయితే నేను జున్ను వండుదామని చెప్పి ఆ రోజు బెల్లం చెదగొట్టాను. నేను ఆల్రెడీ జున్ను ఎలా చేయాలి అని సపరేట్గానే షేర్ చేశాను, ఎందుకంటే వ్లాగ్ అంటే చాలామంది చూడరు కదా, కాకపోతే సపరేట్గా అయితే ఆ రెసిపీ కావాల్సిన వాళ్ళు చూస్తారు కదా అని నేను సపరేట్గా అయితే జున్ను ఎలా చేసుకోవచ్చు ఇంట్లో ఈజీగా అని అయితే షేర్ చేశాను. ఇంకా ఈ ముక్కలు అయితే టీలోకి వేసుకోవడానికి అని చెప్పి విడిగా అయితే ఉంచేసాను. నేను junnu recipe మీరు చాలా వీడియోస్ ఉండుంటాయి, కానీ ఖచ్చితంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కంపల్సరీ వండడం రాని వాళ్ళు కూడా ఈజీగా వండేసుకునేలాగైతే నేను రెసిపీ అయితే షేర్ చేశాను. దీనికోసం అయితే జున్ను పాలు ఉండాలండి. జున్ను పాలు ఇంకా ఆ రోజే కాదు, ఇది ఫిఫ్త్ డే అనుకుంటా. జస్ట్ నార్మల్గా వండితే అయితే ఇది జున్ను అవ్వదు. దీనికోసం అయితే బొబ్బాసికాయ ఉంటుంది కదండి, చిన్న బొబ్బాసికాయని దాన్ని చిన్న దానికి చిన్న నాటు పెడితే పాలు చుక్కలు కారితే అవి ఒక రెండు చుక్కలు వేస్తే చాలు జున్ను అయిపోతుంది. దీనికోసం అయితే టేస్ట్కి తగ్గ బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి లీటర్ పాలు కదా, నేను అర లీటర్ ఒకటి అర లీటర్ ఒకటి రెండు కింద చేశాను జున్ను. అంటే సపరేట్గా స్వీటు ఇందులో కొంచెం ఎక్కువ వేసాను, ఇంకొక దాంట్లో ఇంకొంచెం చాలా తక్కువ స్వీట్ వేసి చేశాను. తీపి అనేది ఎప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మిరియాలు యాలక్కాయ పొడి కూడా వేసి బెల్లం కరిగేంత వరకు కలుపుకున్నాను. బెల్లం బాగా కరిగిన తర్వాత మనం ముందుగానే ఒక పెద్ద కడాయి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఇంకా పలావ్ దాకా పెట్టేశాను, ఎందుకంటే నాకు వేరే ఏమీ లేవు. కుక్కర్ పెద్ద సైజు కుక్కర్ ఉంటే మీరు పెద్ద కుక్కర్లో పెట్టేసుకోవచ్చు. దీంట్లో కొన్ని వాటర్ వేసి వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత మన ఈ జున్ను పాలు గిన్నెలో వేసుకుని మూత పెట్టి పెట్టేసుకోవడమే. దీన్ని జస్ట్ ఆవిరి మీదే ఉడికించుకోవాలండి. ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అయితే పడుతుంది. మీరు మధ్యలో ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూసుకోండి. ఒకసారి ఇలా కదిపితే మీకు సైడ్లో ఓపెన్ అయ్యి జెల్లీలా ఊగింది అంటే జున్ను అయితే రెడీ అయిపోతున్నట్టే. ఇప్పుడు మీకు కొంచెం ఇలాగా పల్స్గా అనిపిస్తుంది, కానీ అది చల్లారిన తర్వాత బిగిసిపోతుంది, గట్టిగా అయిపోతుంది. చూసుకోండి మీరు, చూసుకుని ఆ తర్వాత అయితే తీసేసుకోవడమే. మరీ ఎక్కువసేపు ఉడికించేసుకున్న బొబ్బులు గమ్లా గట్టిగా అయిపోతుందండి, జున్ను టేస్ట్ మారిపోతుంది. అందుకని చెప్పి ఇందాక నేను చూపించాను చూసారా, ఆ విధంగా ఉన్నప్పుడైతే మీరు తీసేసుకోండి. ఇంకా నేను వేరే గిన్నెలో కూడా కలుపుకున్నానని చెప్పాను కదండి, అది కూడా పెట్టేసుకున్నాను. మీకు ఇందులో కనుక అర్థం కాకపోతే నేను సపరేట్గా junnu recipe షేర్ చేశాను, అందులో అయితే క్లియర్గా చెప్పాను. ఆ వీడియోని అయితే చూడండి. ఆ వీడియో లింక్ కూడా దీని డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే మన ఛానల్లో చూస్తే మీకు కనిపిస్తుంది. ఇక్కడ జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇంకా జున్ను టేస్ట్ అయితే అసలు చెప్పక్కర్లేదు కదా, జున్ను అంటేనే అందరికీ ఫేవరెట్, చాలా బాగుంటుంది. ఇది ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఆ రోజు చేపల పులుసు వండాను కదండి, ఇంకా సాయంత్రానికి అయితే కొంచెం మిగిలింది. దీన్ని అయితే ఒక గిన్నెలో తీసుకుని నేను తపాలాలు అవన్నీ కడిగేసుకున్నాను. ఇంకా రోజు సాయంత్రానికి రైసే వండేసాను. లేకపోతే మేము ఎర్రనొగ్గని అవి ఉడకబెడతాను కదా, ఇంకా చేపల కూర అని చెప్పి ఆ రోజు నైట్ అన్నమే వండేసాను నేను. ఇంకా కొబ్బరి చెక్కలు ఉంటేని వాటిని ముక్కలు అయితే కోద్దామని తీసాను. అత్తయ్య కొన్ని ఇచ్చారు. అంటే ఈ మధ్య కార్తీక మాసం పౌర్ణమి ఇవన్నీ ఏకాదశి దశమి ఇవన్నీ వచ్చేసినాయి కదా లైన్గా. ఆ గుళ్ళకి వెళ్ళాము. ఇంకా బోల్డ్ ఉన్న కొబ్బరి చిప్పలు ఏం చేసుకుంటామని చెప్పి రసకూర చేద్దామని చెప్పి కోసాను. మీకు ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను, రసకూర ఎలా చేసుకోవచ్చు ఈజీగానే. ఇంక ఇది నెక్స్ట్ డే అండి, మీకు జున్ను చూపిద్దామని చెప్పి నేను తీసాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకా అదే రోజు పాలతో చేసుకుంటే ఇంకా గట్టిగా అవుతుంది. ఇంకా నేను ఇది ఫోర్త్ డేది కాబట్టి మీకు ఇంకా ఇలా ఉంది, కానీ మీకు అదే రోజు పాలు దొరికితే ఇంకా గట్టిగా అవుతుంది. దానికి రెండు వంతులు పాలు కూడా పడతాయి. మనకైతే ఇందులో అయితే పాలు అయితే ఇంకేం పట్టవు. జున్ను పాలు అయితే ఇప్పుడు మనకు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి, కాకపోతే కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది అంతే. ఇంకా నచ్చింది తినాలనుకుంటే ఎంత కాస్ట్ అయినా తప్పదు, మరి కొనుక్కోవచ్చు. ఇంకా మీలో ఎంతమందికి జున్ను ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.